ఏదైనా ఎంటీ కప్పు ఉంటేనే ఏదైనా పోయగలం,
అన్నీ నింపుకుని వస్తే పోయడానికి వీలు కాదుగా, అసలు పోయడానికి వీలు కాదు.
ఎంత పోసినా
బోర్లించిన కొండ మీద ఎంత వర్షం పడితే మాత్రం ఒక చుక్క నిలబడదు కదా. కాబట్టి మనమందరం అవివేకంతో మరపుతో జీవించినంతకాలం బోర్లించిన కొండలు అంటారు మా గురువుగారు స్వామి నిర్భయానంద. నాయనా కాస్త కొండ తిప్పుకొనిరా, అప్పుడు ఏమైనా పోయడానికి వీలవుతుంది. కాబట్టి మానవ జీవితంలో దుఃఖరాహిత్యం, వాసనారాహిత్యం, బంధరాహిత్యం, జన్మరాహిత్యం అత్యంత విలువైన లక్ష్యాలు. మరి ఆ లక్ష్యాలను సాధించాలంటే తగిన లక్షణాలు ఉండాలా అక్కర్లేదా?
ఖచ్చితంగా ఉండాలి.
ఆ లక్షణాలే అద్వైతం. పదార్థంగా చూస్తే ద్వైతం. పదార్థం మాత్రమే సత్యం అన్నావు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, అమ్మా మీ అబ్బాయికి బలమైన ఆహారం పెట్టమ్మా అన్నాడు. బలహీనంగా కనబడుతున్నాడు, బలమైన ఆహారం పెట్టండి అన్నారు. అంటే ఏమిటండి అంది ఆవిడ. A vitamin, B vitamin, C vitamin వరుసగా చదివేశాడు ఆయన భాషలో. అలాగేనండి అని వచ్చేసింది. కిరాణా షాప్కి వెళ్ళి ఆ విటమిన్ల పేర్లన్నీ చదివేసింది. ఏమి ఇవ్వాలి ఇప్పుడు కిరాణా షాప్ ఆయన? అమ్మా నా దగ్గర అవేం లేవు, నా దగ్గర కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, బెల్లం ఇవే ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆ విటమిన్లు అనేటువంటి లక్షణాలు ఏ పదార్థాల్లో ఉన్నాయో సరిచూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది?
తల్లిది.
మరి ఆవిడ వెళ్ళి డాక్టర్ గారు స్లిప్లో రాసినవన్నీ చదివేస్తే అక్కడ ఎవరిస్తారు? ఇప్పుడు రోజు క్యారెట్ తింటున్నాడా, ఏ విటమిన్ తింటున్నాడా?
క్యారెట్ తింటాడు, దాంట్లో నుంచి ఏ విటమిన్ అనే సారం.
లక్షణం జ్ఞానం, పదార్థం సత్యం కాదుగా, ఆకాశేపే. కానీ నీలో నిలబడిపోయేది లక్షణం. అలాగే జ్ఞానం లక్షణం, పరమాత్మ లక్షణం, ఈశ్వరుడు లక్షణం, ఆత్మ లక్షణం. మరి దేహం, శరీరం అంతే తప్ప నీ లక్ష్యం కాదు అది. శరీరం ఎప్పుడు నీ లక్ష్యం కాదు,
లక్ష్యం కాదు, లక్షణము కాదు,
కాదు, అందుకోవడానికి ఉపయోగపడే సాధనం. అందుకేగా శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనం లేదా జ్ఞాన సాధనం అన్నామే కానీ దాన్ని నీకు శరీరమే నీ లక్ష్యం అని చెప్పలేదు ఎక్కడా కూడా.
శరీరమే నేను అని కూడా చెప్పడం లేదు.
ఎందుకని? శీర్యతిథి శరీర, తనంతట తానే కృషించిపోతుంది, నశించిపోతుంది, దహించిపోతుంది. దహించబోతుంది కాబట్టి దాని పేరు దేహం, కృషించిపోతుంది కాబట్టి శరీరం. మరి ఇప్పుడు నీ లక్షణం శాశ్వతమైనవి, మారనివి, కదలనివి కదా. మరి మారనిది ఆత్మ, కదలనిది అంటే అచలమేగా. కాబట్టి పరమాత్మ సాంఖ్యయోగంలో స్థాణోరచలం ధ్రువం అని తన గురించి తాను చెప్పుకున్నాడు. నా స్థితి ఏమిటి? స్థాణోరచలం ధ్రువం. మరి మానవుడు ఎప్పటికైనా కానీ స్థాణోరచలం ధ్రువం అనేటటువంటి నిర్ణయానికి చేరుకున్నవాడే మోక్ష సన్యాస యోగానికి అర్హుడవుతున్నాడు. లేకపోతే బ్రహ్మ నిర్వాణం రుచ్యతి అనలేడుగా.
జీవుడిగా నిర్వాణాన్ని పొందావు. అప్పుడు కనీసం సమాధి స్థితికి రావడానికి అధికారత్వం వచ్చింది. ఆ సమాధి స్థితి నిర్వాణం లేకుండా ఆత్మసాక్షాత్కార జ్ఞానం పొందాలని ఎంత ప్రయత్నించినా అది వీలు కావడం లేదు.
ఖచ్చితంగా కాదు కదా.
కాబట్టి మనం నేను ధ్యానం చెయ్యాలి అనాలా, ధ్యానం జరగాలి అనాలా?
ధ్యానం జరగాలి.
ధ్యానం జరగాలి అంటే నీకు ముందు జపం ఉండాలిగా. అంటే జపమేమో చెయ్యాలి, ఆ జపమే ధ్యానం అవ్వాలి, ఆ ధ్యానం సమాధి అవ్వాలి, ఆ సమాధి సాక్షాత్కారం అవ్వాలి, ఆ సాక్షాత్కారం నీకు సహజం అవ్వాలి. ఇవన్నీ పైవన్నీ అవ్వాలి, జపం ఒక్కటే చెయ్యాలి. మరి జపతో నాస్తి పాతకః అని, కృషితో నాస్తి దుర్భిక్షమని సనాతన ధర్మం ముందే అందించింది కదా. అంటే కర్మక్షేత్రంలో బాగా కృషి చేయి, అంతర్ముఖ క్షేత్రంలో అప్పుడు జపతో నాస్తి పాతకః. మరి అప్పుడు ఆ జపం ధ్యానం అవుతుందిగా, అవదా? అంటే ఋషులు మహర్షులు అందరూ ఏం చేశారు?
ఇప్పుడు ఎప్పుడైనా సరే ఓ జపం చేస్తున్నప్పుడు ఒక సహస్రం చేయాలనుకున్నప్పుడు ఒక 700 వరకు మన దృష్టితో మన మానసిక స్థితిలో జరుగుతుంది. మొదటి
ఇంద్రియాలను ఉపయోగించి చేస్తాం.
చివరి 300 ఎలా జరుగుతుంది, ఏ మానసిక స్థితిలో జరుగుతుంది అనేది మనకు కూడా తెలియదు.
అంటే అర్థం ఏమిటి? అక్కడ ఇంద్రియాలు లేవు.
లేవు,
ఇంద్రియాలు లేని స్థితిలో జపం జరుగుతుందా లేదా? ఇప్పుడు జరుగుతోంది.
జరుగుతుంది.
అంటే ఇంద్రియాలతో కూడిన జపం చేసేటప్పుడు నేను చేస్తున్నానన్నవాడు అక్కడ ఉన్నాడు. ఇంద్రియాలు లేకుండా జరిగినప్పుడు నేననే కర్త లేడు ఇప్పుడు అక్కడ.
ఆ తర్వాత సహస్రం దాటిన తర్వాత ఆ జపం ఉంటుంది, మాల కూడా తిరగదు, ఆ జపమే స్వరూపమై కనిపిస్తూ ఉంటుంది.
అదే దర్శనంగా మారిపోతుంది కదా. మరి ఆ దర్శన స్థితికి చేరుకున్నప్పుడు నువ్వు ఉన్నావా?
లేవు, ఒక మత్తుగా ఒక నిర్మలమైన స్థితి, కాలము లేదు,
karma లేదు, జన్మ లేదు,
karma లేదు, లేదు స్పేసు లేదు, ప్రదేశము కాలము అన్నిటికీ అతీతంగా
అన్ని పరిమితులు అక్కడ ఏమైనాయి?
ఒక నిశ్చలము అయిపోయినాయి, అచలము అయిపోయి
అన్ని పరిమితులు ఏమైపోయినాయి? నీలోనే కలిసిపోయినాయి. ఎందుకని నీవున్నావు. ఆ స్థితిలో కూడా నీవున్నావా లేదా?
ఉన్నాను, ఉన్నాననే ఉనికి ఉంది,
ఉన్నావుగా. కానీ వ్యక్తిత్వం అనేటటువంటి వ్యవహారం లేదు.
వ్యవహారం లేదు.
కాబట్టి ఎప్పటికైనా నీ మానవుడు ఏ స్థితికి చేరాలి? నేను ఉన్నాను సర్వదా అచల స్వరూపుడనై అనే స్వరూప జ్ఞానానికి చేరాలా అక్కర్లేదా? అదే నీ గమ్యం. అదెవరు చెప్పక్కర్లా. నీ లోపలికి వెళితే నీకే బోధపడుతుంది అని భగవాన్ రమణులు ఎన్నిసార్లు చెప్పారు కదా. నాయన బయట వెతక్కు, లోపల వెతుకు, నేను యొక్క మూలాన్ని అన్వేషించు. ఎన్ని మాటలతో చెప్పినా చేయవలసింది ఏమిటి?
చివరికి అదే.
కాబట్టి వ్యవహారంలో ధర్మనిష్టను పాటించు, అంతర్ముఖంలో ఉపాసనానిష్టను పాటించు, బుద్ధితో తత్వార్థాన్ని విచారించు, ఇంద్రియాతీత దర్శనాన్ని పొందు. ఆ దర్శనమే నీకు ఆ దర్శనానికి భేదం లేదనే అద్వైత స్థితిలో ఉండు.
జీవో బ్రహ్మైవ నాపరహ అని ఉండు నాయనా అని శంకరులు శాస్త్రసారమంతా ఒకే వాక్యంలో ఇమిట్ చేశారు. ఏమిటయ్యా అది ఉండేదే? ఏమంటే జీవో బ్రహ్మైవ నాపరహ, ఏం చేయమంటారండి అని అడిగారు. ఇప్పుడేం చెప్పాలి? చెయ్యాలి అంటే మళ్ళీ ఎక్కడికి రావాలి?
కిందకి దిగాలి,
అంతే. అంటే ఉండడం అంటే ఉనికి ఉండడం అనేదే ఉంటుంది కానీ ఉనికికి వ్యవహారం లేదు.
వ్యవహారంలోకి రావాలి.
వ్యవహారం లేని ఉనికి అది. కాబట్టి ఆత్మ యొక్క మొదటి లక్షణం ఆత్మా వ్యవహారి అంటాడు అష్టావక్రమనేంద్రుడు జనక రాజర్షితోటి. మరి ఆత్మ అవ్యవహారి మనం ఒప్పుకోగలమా? నా జీవితం అంతా వ్యవహారమే కనపడుతుంది తప్ప అసలు అవ్యవహారి ఎక్కడుందండి అంటున్నాడు. మరి నీ నిద్రాసుఖం ఎక్కడి నుంచి వచ్చింది? వ్యవహరించేవన్నీ అవ్యవహారిగా ఉన్నాయి అప్పుడు, కాబట్టి సుఖం అంటున్నావు. ఒరే నీవే ఆ అవ్యవహారిగా ఎప్పుడూ ఉంటే
సంపూర్ణ సుఖం.
ఎప్పుడూ శాశ్వత ఆనందమే, ఎప్పుడూ శాశ్వతమైనటువంటి స్థితే, పరిణామరహితమైన స్థితే. మరి అప్పుడు ఉన్నదేమిటి అంటే బంధం అని చెప్పగలవా? చెప్పటానికి బంధం లేదుగా అక్కడ. ఎందుకని? వ్యవహారంలోనే బంధం కనబడుతుంది కానీ ఉనికిలో బంధం కనబడటం లేదు. ఉనికి ఎప్పుడూ బంధరాహిత్యమే. ఆకాశాన్ని నేను మూట కట్టాను అన్నట్టు ఒక ఆయన. ఎట్ట మూట కడతావు? కట్టలేవుగా. అందుకని బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం. ఈ సత్యాన్ని మనం జాగ్రత్తగా అందిపుచ్చుకున్న నాడే జ్ఞానమార్గం అనుభవానికి వస్తుంది. కాబట్టి జ్ఞానమార్గం అంటే దానికి ఈ గురుగీతలోని ఈ ఉపదేశమే మూలమైనటువంటి ఉపదేశం. కాబట్టి తప్పక శిష్యులందరూ కూడా ఈ బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం మరి ద్వంద్వాతీతం అన్ని విషయాలు ఇందులో ఈ ఒక్క ఉపదేశంలో సదాశివుడు గురుగీతలో ఇమిట్ చేశాడు. పార్వతే మొదటి శిష్యురాలు, మనమందరం పార్వతి తర్వాతే. ఆవిడ గురుగీత తర్వాత నీలో అర్ధభాగం కావాలంది ఆవిడ. మనం అడిగాం ఎప్పుడన్నా? అంత ధైర్యం ఉంది అసలు మనకి? అదే అద్వైతం, నీకు నాకు భేదం లేదు అనటమే అర్ధనారీశ్వర తత్వం. అదే గురుగీత యొక్క లక్ష్యం. గురుగీత పారాయణ ఎన్నిసార్లునో చేస్తున్నాం, కానీ నీ లక్ష్యం ఏమిటి? అద్వైత సిద్ధి. మరి ఏమండి మీ స్కూల్ వేరే మా స్కూల్ వేరే, ఎలా అవుతుందమ్మా?
అక్కడ ఏ స్కూలు లేదు. ఆకాశానికి ప్రకాశానికి ఏ స్కూలు ఉంది? ఏమి లేవుగా. అందుకని ఆయన ఏమన్నాడు? బ్రహ్మం ఆకాశం ప్రకాశం అనంత విశ్వం. ఇదేం చెప్పడానికి లేదే, ఉన్నది బ్రహ్మమే, సర్వకాలములందు ఉన్నది బ్రహ్మమే. అదే ఆఖరి మాట. దాని తర్వాత ఏమిటండి అని అడిగాం. మౌన వ్యాఖ్యా పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్ఠాం తే వసదృషిగణై ఆవృతం బ్రహ్మనిష్టై. ఎవడైనా సరే ఈ బ్రహ్మజ్ఞానంతో ఈ బ్రహ్మనిష్టతో నా దగ్గరికి వస్తే నేను మౌనంగా పరబ్రహ్మతత్వాన్ని తెలియజేస్తాను. అదే ఆఖరి మెట్టు. కాబట్టి అద్వైత సిద్ధిని చెప్పాం, బ్రహ్మమేవ జీవో బ్రహ్మైవ నాపరహ అని కూడా చెప్పాం. కానీ ఏం చెప్పాం? నాయన ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నువ్వు మౌన వ్యాఖ్యను తెలుసుకోగలుగుతావు. కాబట్టి మౌన వ్యాఖ్యను తెలుసుకున్నవాడే పరబ్రహ్మమైనటువంటి స్థితిలో నిలకడ చెందినవాడు. కాబట్టి జ్ఞాన మార్గానికి లక్ష్యం పరబ్రహ్మమే. అన్నం తినేవాడికి లక్ష్యం అన్నం పరబ్రహ్మస్వరూపం. జ్ఞాని భోజనం చేశాడు, అక్కడ భోజనము లేదు, భోక్త లేడు, భోజ్యము లేదు, మనదంతా పరబ్రహ్మమే. ఈ నిర్ణయంలో నిలవగలిగిన నాడు మోక్ష సన్యాసం సుసాధ్యం. అదే జ్ఞాన మార్గ లక్ష్యం.